భారతదేశంలోని అత్యంత ధనవంతుడు mukesh ambani. ఆయన జీవితం ఎప్పుడూ సాధారణ ప్రజలకు ఆశ్చర్యకరం. ఆయన విశేషాలు తెలుసుకోవాలని, ఆయన లైఫ్ స్టైల్ గురించి తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది. అయితే ambani జీవితం సింపుల్గా ఉంటుంది. మెయింటెనెన్స్ ఎక్కువగా ఉన్నప్పటికీ ఆయన లైఫ్ మాత్రం చాలా సింపుల్. ఉదాహరణకు ఆయన భోజనం విషయానికి వస్తే అందరిలా ambani కూడా రోటీలు మాత్రమే తింటారు. ambani ఇంట్లో అన్నిటిలాగానే అతని వంటగది కూడా ప్రత్యేకమైనది. అక్కడ రోటీలు చేత్తో కాకుండా యంత్రాలతో తయారు చేస్తారు. రోజుకి 4000 రోటీలు అవసరం. ambani కుటుంబ సభ్యులతో పాటు స్టాఫ్ అంతా అవే రోటీలు తింటారు. 27 అంతస్తుల అత్యంత విలాసవంతమైన ambani ఇల్లు పేరు ఆంటీలియా. ఆ ఇంట్లో ambani కుటుంబ సభ్యులు, సిబ్బంది కలిసి 600 మంది ఉంటారు. వాళ్ళందరికీ భోజనం అక్కడే సిద్ధమవుతుంది. మరీ ముఖ్యంగా రోటీలు. ఎవరు ఎన్ని రోటీలైనా తినొచ్చు, ఎలాంటి నిబంధనలు ఉండవక్కడ. మరి ఈ రోటీలు ఎలా చేస్తారు, ఎవరు చేస్తారు? ambani ఇల్లు ఆంటీలియాలో రోటీలు చేసేందుకు ప్రత్యేకంగా ఓ చెఫ్ని నియమించారు. ఆయన పని కేవలం రోటీలు చేయటం మాత్రమే. మృదువుగా, రుచిగా, శుభ్రంగా ఉండేలా ప్రతిరోజు ఆయన రోటీలు చేస్తాడు. ఇలా రోటీలు చేసేందుకు ఈ చెఫ్కి ambani ఇచ్చే జీతం నెలకి 2 లక్షల రూపాయలు. ఈయన కింద మరో నలుగురు సిబ్బంది ఉన్నారు. వాళ్లకు కూడా భారీగా జీతాలు ఇస్తున్నారు ambani. నిజానికి ఆంటీలియాలో కేవలం రోటీలు చేసేందుకు ఒకప్పుడు 10 మంది ఉండేవారు. వాళ్ళు నిరంతరం రోటీలు చేస్తూనే ఉండేవారు. కొన్నేళ్ల కిందటే రోటీలు తయారు చేసే మిషన్ని ఏర్పాటు చేశారు. దీంతో సిబ్బంది తగ్గి రోటీల సంఖ్య కూడా పెరిగింది. ambani కుటుంబం పేరు వినగానే మనకి విలాసవంతమైన జీవితం గుర్తుకొస్తుంది. విలాసవంతమైన ఇళ్ళు, పెద్ద కార్లు, బ్రాండెడ్ దుస్తుల నుంచి ఉపకరణాల వరకు ప్రతిదీ రిచ్ అక్కడ. mukesh ambani తన కుటుంబంతో కలిసి దేశంలోని అత్యంత ఖరీదైన ఇళ్లలో ఒకటైన యాంటీలియాలో నివసిస్తున్నారు. దీని అంచనా ధర 15,000 కోట్లు. కానీ ఇంత విలాసవంతమైన జీవితం గడుపుతున్న ఈ కుటుంబం మాత్రం సాధారణ ఆహారం మాత్రమే తీసుకుంటుంది. ambani కుటుంబం బాగా ఇష్టపడేది గుజరాతీ శాకాహారం థాలి. mukesh ambani స్వయంగా పప్పు, రోటీ, రైస్, లైట్ సలాడ్ని ఇష్టపడతారు. ఒకే తేడా ఏంటంటే యాంటీలియాలో రోటీలు చేత్తో కాకుండా యంత్రంతో తయారు చేస్తారు. mukesh ambani తన ఆహార అలవాట్లలో చాలా శ్రద్ధగా ఉంటారు. ఆయన ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటిస్తూ సాధారణమైన మరియు పోషకాహారంతో కూడిన ఆహారానికే ప్రాధాన్యమిస్తారు. mukesh ambani ఆహారపు అలవాట్లు చాలా సింపుల్గా ఉంటాయి. ఉదయం 5:30 నిమిషాలకి లేస్తారు ambani. యోగా, ధ్యానం, సూర్య నమస్కారం, వాకింగ్ చేస్తారు. ఇవి ఆయన శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి సహాయపడతాయి.
స్నానం చేసిన తర్వాత బొప్పాయి రసం, తాజా పండ్లు తీసుకుంటారు. ఆ తర్వాత కాస్త గ్యాప్ ఇచ్చి ఇడ్లీ, సాంబార్ వంటి తేలికపాటి ఆహారాన్ని తీసుకుంటారు. ప్రతిరోజు ఇదే కాకపోయినా బ్రేక్ఫాస్ట్ చాలా లైట్గా ఉండేలా చూసుకుంటారు. ఇక మధ్యాహ్న భోజనంలో ఆయన పూర్తిగా గుజరాతీ స్టైల్ ఫాలో అవుతారు. గుజరాతీ స్టైల్లో తయారు చేసిన దాల్, సబ్జీ, రైస్, సూప్, సలాడ్ తీసుకుంటారు. ఇక రాత్రి భోజనంలో కూడా దాల్, రైస్, సబ్జీ, రోటీ వంటి సాధారణ ఆహారాలకే ప్రాధాన్యం ఇస్తారు. అంబానీకి ఇష్టమైన వంటకం నాస్తా పంకి. అరటి ఆకుల్లో తయారు చేసే గుజరాతీ స్టైల్ రెసిపీ ఇది. బియ్యం పిండి, ఫెనుగ్రిక్ ఆకులు, హల్దీ, తక్కువ మసాలాతో దీన్ని తయారు చేస్తారు. mukesh ambani పూర్తిగా శాకాహారి. ఆయన మాంసాహారం తీసుకోరు. జంక్ ఫుడ్స్కి పూర్తిగా దూరం. mukesh ambani ముంబైలోని స్వాతి స్నాక్స్ అనే గుజరాతీ రెస్టారెంట్పై ప్రత్యేకమైన అభిమానం చూపిస్తారు. ఆయన తరచుగా అక్కడ బహెల్, దాహి బటాటా పూరి వంటి వంటకాల్ని ఆస్వాదిస్తారు. mukesh ambani తన విద్యాభ్యాసం చేసిన ముంబైలోని మైసూర్ కేఫ్ని కూడా ఇష్టపడతారు. అక్కడ రసం వడ, ఉప్మా వంటి దక్షిణ భారత వంటకాల్ని ఆస్వాదిస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.